ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 75,000 మంది ఉపాధ్యాయులు బదిలీల ప్రక్రియలో స్థానాచలనం పొందారు. ఈ చరిత్రాత్మక బదిలీల ప్రక్రియ విజయవంతంగా ముగిసినప్పటికీ, సాంకేతిక మరియు పరిపాలన పరమైన కారణాల వల్ల వేలాది మంది ఉపాధ్యాయులు గత 2 నెలలుగా జీతాలు అందక తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యపై అధికారులు, ఉద్యోగ సంఘాలు సమన్వయంతో పనిచేసి పరిష్కార మార్గాన్ని సుగమం చేశాయి. ఇక ఉపాధ్యాయులు ఒక పాఠశాల నుంచి మరొక పాఠశాలకు, ఒక మండలం నుంచి మరొక మండలానికి బదిలీ అయినప్పుడు వారి జీతాల ప్రక్రియలో అనేక సాంకేతిక మార్పులు అవసరమవుతాయి. ఈ జాప్యానికి ప్రధాన కారణాలు ఏంటంటే, ఉపాధ్యాయులు కొత్త డీడీఓ పరిధిలోకి వెళ్లడం, అలాగే ప్రతి ఉద్యోగి జీతాన్ని ఒక నిర్దిష్ట పోస్టుకు అనుసంధానించే ఈ ఐడీలు కొత్తగా సృష్టించడంలో ఆలస్యం జరిగింది. అలాగే కొన్ని పాఠశాలల్లో కొత్తగా పోస్టులు మంజూరు కావడం, వాటికి సాంకేతిక ఆమోదం పొందడం సమయం తీసుకుంది. ఈ కారణాల వల్ల బదిలీ అయిన ఉపాధ్యాయుల జీతాలు, బిల్లులను ట్రెజరీకి సమర్పించడం దాదాపు 2 నెలలుగా నిలిచిపోయింది. గత 2 నెలలుగా విద్యాశాఖ, ఆర్థిక శాఖ అధికారులు ఈ సమస్యను పరిష్కరించడానికి నిరంతరం కృషి చేస్తున్నారు. అదే సమయంలో ఉపాధ్యాయ సంఘాలు ప్రతిరోజు అధికారులతో సంప్రదింపులు జరుపుతూ ప్రక్రియను వేగవంతం చేయడంలో కీలక పాత్ర పోషించాయి. ఈ కృషి ఫలితంగా ఈ నెల 8, 9 తేదీల్లో బదిలీ అయిన ఉపాధ్యాయులందరికీ పొజిషన్ ఐడీలు విజయవంతంగా సృష్టించబడ్డాయి. కొత్తగా బాధ్యతలు స్వీకరించిన డీడీఓలకు కూడా కోడ్లు కేటాయించారు. 9, 10, 11 తేదీల్లో జీతాలు పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయుల సప్లిమెంటరీ బిల్లులు పెట్టుకోవడానికి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అవకాశం కల్పించారు. దీంతో డీడీఓలు పెద్ద ఎత్తున బిల్లులను సమర్పించారు. అలాగే 13వ తేదీ రాత్రి వరకు సమర్పించిన బిల్లులను సంబంధిత ఎస్టీఓ, సబ్ ట్రెజరీ ఆఫీసర్లు ఆమోదించారు. అలాగే ఆమోదం పొందిన బిల్లులన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకు చేరుకున్నాయి. ఇక 13, 14వ తేదీ రాత్రి తెల్లవారుజామున ఈ బిల్లులన్నీ రిజర్వ్ బ్యాంకు పేమెంట్ గేట్వే అయిన ఈకుబేర్కు పంపించబడ్డాయి మరియు వాటికి బ్యాచ్ నెంబర్లు కేటాయించడం పూర్తయింది. ఇక జీతాలు ఎప్పుడు జమ అవుతాయంటే, 13వ తేదీ రాత్రి నాటికి ఎస్టీఓ ఆమోదం పొంది బ్యాచ్ నెంబర్లు పొందిన ఉపాధ్యాయులందరికీ 14వ తేదీ నుండి 16వ తేదీ వరకు ఈ ప్రక్రియ పూర్తి స్థాయిలో పూర్తవుతుందని అధికారులు ధృవీకరించారు. అలాగే కొన్ని బిల్లులు ఇంకా డీడీఓ లేదా ఎస్టీఓ పరిధిలో పెండింగ్లో ఉన్నట్లు సమాచారం. అటువంటి ఉపాధ్యాయులు ఆందోళన చెందవద్దు. వెంటనే మీ డీడీఓ, ఎంఈఓను సంప్రదించి మీ బిల్లు ప్రస్తుత పరిస్థితి స్టేటస్ తెలుసుకోండి. ఒకవేళ బిల్లు ఇంకా డీడీఓ లాగిన్లో కానీ ఎస్టీఓ లాగిన్లో కానీ పెండింగ్లో ఉంటే సంబంధిత అధికారులతో మాట్లాడి వెంటనే ఆమోదింపజేయండి. ఈ విధంగా త్వర త్వరగా బిల్లులు ఆమోదం పొందితే రానున్న 2 రోజుల్లో లేదా సోమవారం నాటికి మిగిలిన వాటికి కూడా జీతాలు జమ అయ్యే అవకాశం బలంగా ఉంది. 2 నెలల సుదీర్ఘ నిరీక్షణకు తెరపడటంతో ఉపాధ్యాయులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ సమస్య పరిష్కారానికి కృషి చేసిన అధికారులు, నిరంతరం అండగా నిలిచిన ఉద్యోగ సంఘాలకు ఉపాధ్యాయ లోకం కృతజ్ఞతలు తెలుపుతుంది.